పవిత్రత పుణ్యం మాత్రమే కాదు, ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించే శక్తి కుంభమేళాకుంది. అవును, ఇది నిజమే. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా కాసుల వర్షం కురిపిస్తోంది. ఈ 45 రోజుల ఉత్సవాల్లో భక్తుల రద్దీతోనే కాదు, ఇటు వ్యాపారంలో కూడా సరికొత్త రికార్డు సృష్టిస్తోంది. గతంలో ఇక్కడ దాదాపు 2 లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా వేయగా, ఇప్పుడు అది 3 లక్షల కోట్లను దాటేసిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అన్ని రాష్ట్రాలు అందరి దారులు కుంభమేళా వైపే. దేశ విదేశాల నుంచి భక్తుల తాకిడితో త్రివేణి సంగమ తీరం కిటకిటలాడుతోంది. ఇసుకేస్తే రాళ్ళంత జనం కనిపిస్తున్నారు. ఈ క్రమంలోనే 37 రోజుల్లోనే 55 కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించారు. ఇక భక్తులకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా అధికారులు భారీ ఏర్పాట్లు చేయగా కుంభమేళా కాసుల వర్షం కురిపిస్తోంది. మహాకుంభమేళా కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కలిసి 7,500 కోట్లు ఖర్చు చేశాయి. ఫలితంగా రాష్ట్రానికి 3 లక్షల కోట్ల ఆదాయం సమకూరింది. మకర సంక్రాంతితో ప్రారంభమైన కుంభమేళా శివరాత్రితో ముగియనుంది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఈసారి అనుకున్న దానికంటే ఎక్కువ వ్యాపారం జరిగిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో వస్తువులు, సేవల ద్వారా దాదాపు 3 లక్షల కోట్ల వ్యాపారం జరిగిందన్నారు. ఈ కుంభమేళా ప్రారంభానికి ముందు ప్రాథమిక అంచనాల ప్రకారం 40 కోట్ల మంది భక్తులు వస్తే దాదాపు 2 లక్షల కోట్ల విలువైన వ్యాపార లావాదేవీలు జరుగుతాయని అంటున్నారు. కానీ ఇప్పటికే వచ్చిన భక్తుల సంఖ్య 55 కోట్లను దాటేసింది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 26 నాటికి దాదాపు 60 కోట్ల మంది ఈ మహాకుంభమేళాలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. దీంతో 3 లక్షల కోట్లకు పైగా వ్యాపార టర్నోవర్ జరుగుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మొత్తం 4 లక్షల కోట్ల ఆదాయం సమకూరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని నిపుణులు పేర్కొంటున్నారు. 2019లో అర్ధ కుంభమేళా జరిగింది. ఆ సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి 1.2 లక్షల కోట్ల ఆదాయం సమకూరినట్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వెల్లడించారు. ఆ అర్ధ కుంభమేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చినట్టు పేర్కొన్నారు. 5 ఏళ్ల క్రితం 24 కోట్ల మంది భక్తులు వస్తేనే 1.2 లక్షల కోట్ల ఆదాయం వచ్చినప్పుడు ఈసారి 55 కోట్ల మంది కంటే ఎక్కువ మంది భక్తులు వచ్చారు కాబట్టి సుమారు 3 లక్షల కోట్ల ఆదాయం రావటం అసాధ్యమేమీ కాదని నిపుణులు వెల్లడించారు.
మహాకుంభమేళా నేపథ్యంలో ఆతిథ్యం, ఆహారం, పానీయాలు, రవాణా, లాజిస్టిక్స్, మతపరమైన దుస్తులు, పూజా సామాగ్రి, హస్తకళలు, దుస్తులు, ఇతర వినియోగ వస్తువులు, ఆరోగ్య సంరక్షణ వ్యాపారాలు పుంజుకున్నాయి. దీంతోపాటు మీడియా, ప్రకటనలు, వినోదం, పౌరసేవలు, టెలికాం, మొబైల్, ఏఐ ఆధారిత సాంకేతికత, సీసీటీవీ కెమెరాలు వంటి అనేక ఇతర వ్యాపార రంగాలు కూడా మంచి ఆర్థిక కార్యకలాపాలను చూశాయి. ఈ క్రమంలో కుంభమేళా 150 కిలోమీటర్ల పరిధిలో ఉన్న నగరాలు, పట్టణాలు కూడా గణనీయమైన వ్యాపార వృద్ధిని సాధించాయి. దీని ద్వారా ఆయా స్థానిక ఆర్థిక వ్యవస్థలు బలోపేతమయ్యాయి. దీంతో పాటు అయోధ్య, వారణాసి, ఇతర మతపరమైన ప్రదేశాలలో కూడా యాత్రికుల సందర్శనలు పెరిగాయి. మొత్తంగా మహాకుంభమేళాకు వచ్చిన కోట్లాది మంది భక్తులు యూపీ ఆర్థిక వ్యవస్థను పెంచాయనడంలో సందేహం లేదు. ఈ 45 రోజుల ఉత్సవం యూపీ ఆర్థిక వ్యవస్థను మరింత స్ట్రాంగ్ చేసిందనే చెప్పొచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.